ఇందుగలడందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి జూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే. సూర్యుడి కిరణాలు అంతటా ఉన్నాయి, కానీ భూతద్దం పెడితే, కింద కాగితం పెడితే దహించేటటువంటి శక్తి దానికి వస్తుంది.
మండిపోతుంది.
అలా విశ్వములో అంతటా పరమాత్మ నిండి ఉన్నా కొన్ని చోట్ల ఆ పరమాత్మ యొక్క విభూతి ఉబ్బికి బయటికి వస్తుంది.
వీక్షకులందరికీ నమస్కారం. సనాతన సాంప్రదాయాలలో దేవాలయాలకు వెళ్ళడం కూడా ఒక ఆచారం. మరి దేవాలయాలకు ఎందుకు వెళ్ళాలి? ఈ విషయం గురించి మనందరికీ తెలియజేయడానికే మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆర్ష విద్యా తపస్వి, శ్రీ శృంగేరి మహాసంస్థాన ఉభయ తెలుగు రాష్ట్రాల సంచాలకులైనటువంటి బ్రహ్మశ్రీ పసర్లపాటి శ్రీనివాస బంగారయ్య శర్మ గారు. నమస్కారం శ్రీనివాస బంగారయ్య శర్మ.
నమస్కారం అమ్మ.
బంగారయ్య శర్మ గారు, అందరికీ ఏంటంటే మన భారతదేశం అనగానే గుర్తుకొచ్చే దేవాలయాలు. దేవాలయం లేని ఊరు కానీ ఆ రాష్ట్రం కానీ దేశం మొత్తం ఎన్ని ఉంటాయనేది కోకొల్లలు. అసలు దేవాలయాలకు ఎందుకు వెళ్ళాలి అని చెప్పి అడిగితే మీరేం చెప్తారు?
సాధారణంగా ఈ ప్రశ్నను రకరకాలుగా అడుగుతూ ఉంటారు. మాకు ఎక్కడికి వెళ్ళినా, ఏమండి అంతటా దేవుడు నిండున్నాడు కదా, దేవాలయానికి ఎందుకు వెళ్ళాలి?
ఇంట్లోనూ పూజ చేసుకుంటాము,
ఇంట్లో చేసుకుంటున్నాం, ఇంట్లో దేవతార్చన ఉండనే ఉంది, ఇక్కడ చేసుకుంటూ మళ్ళీ దేవాలయానికి ఎందుకు వెళ్ళాలి?
మళ్ళీ సర్వాంతర్యాం అంటారు, మరి అదేంటి అని అడుగుతుంటారు.
దీనికి ఓ ప్రత్యేకత ఉందమ్మా. సూర్యుడి కిరణాలు అన్ని చోట్ల ఉన్నాయా?
ఉన్నాయండి,
ఉంటే మరి సోలార్ ఎనర్జీ కోసం ఒక రకమైన ప్యానెల్స్ పెడతారు. ఆ ప్యానెల్స్ దగ్గర మాత్రమే సోలార్ ఎనర్జీని మీరు క్రియేట్ చేయగలుగుతున్నారు.
పవర్ వస్తుంది.
అంటే కాన్సన్ట్రేటెడ్గా కిరణాలన్నింటినీ లాక్కోగలిగేటటువంటి ప్రదేశం ఒకటి కావాలి. సూర్యుడు అంతటా ఉన్నాడు అనే దాంట్లో మీకు ఏమన్నా శంక ఉందా? మరి అన్ని చోట్ల ఎనర్జీని మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటున్నామా?
లేదు,
అన్ని చోట్ల చేయలేం కాబట్టి దాని ప్రతీకగా ఎక్స్ట్రాక్ట్ చేసేటటువంటి ఎక్విప్మెంట్ని ఒకటి పెట్టుకోవాలి. సూర్యుడి కిరణాలు అంతటా ఉన్నాయి, కానీ భూతద్దం పెడితే, కింద కాగితం పెడితే దహించేటటువంటి శక్తి దానికి వస్తుంది.
మండిపోతుంది.
అలా విశ్వములో అంతటా పరమాత్మ నిండి ఉన్నా కొన్ని చోట్ల ఆ పరమాత్మ యొక్క విభూతి ఉబ్బికి బయటికి వస్తుంది. ఈ రహస్యం ఒక్క హిందువులకే తెలుసు, సనాతన వైదిక ఋషికి మాత్రమే తెలుసు. కాబట్టి అప్పుడు గుడి ఎక్కడ కట్టాలి, ఎలా కట్టాలి, ఏ ప్రదేశంలో కడితే దానికి శక్తి వస్తుంది, మనల్ని వదిలిపెట్టేసేయమ్మ. మన వాళ్ళు ఏదైనా చెప్పినా మన వాళ్ళు ఎవరు వినరు. ఇప్పుడు విదేశీయులైనటువంటి వాళ్ళు మన గుళ్ళ మీద చాలా రీసెర్చ్లు చేశారు.
పిహెచ్డి బాగా చేస్తూనే ఉన్నారండి ఇంకా కూడా
చాలా కాశీకి వెళ్ళి కాశీలో ఎక్కడ ఎక్కడ ఎనర్జీ పాయింట్స్ ఎక్కువ ఎక్కువ ఉంటాయో వాటి మీద రీసెర్చ్ చేసి థీసిస్లు ఇచ్చారు. ఎలా పెట్టారు? ఇప్పుడు ఇంత ఎక్విప్మెంట్ వచ్చి మనకు అర్థమవుతోంది, కానీ ఆ రోజుల్లోనే ఈ క్షేత్రాలని వీళ్ళు ఎలా కట్టగలిగారు?
కొన్ని వేల సంవత్సరాల క్రితం.
వేల సంవత్సరాల క్రితం ఎలా ఆ ఎనర్జీ పాయింట్ ఇదే అని వాళ్ళు ఎలా లొకేట్ చేశారు? పోనీ వీళ్ళు పంచభూత లింగాలు అంటారు. ఈ పంచభూత లింగాలు అంటే జంబుకేశ్వరము, కాళహస్తి, అరుణాచలము, ఇలా మనం మొత్తం తీసుకొని వెళ్ళినప్పుడు అవన్నీ ఒక లైన్లో ఇట్లా ఉంటాయమ్మా. ఈక్వేటర్, భూమి మీద ఉండేటటువంటి ఈక్వటోరియల్ లైన్ ఏదైతే ఉంటుందో ఆ రోజుల్లో వీళ్ళకి ఎలా తెలుసు కరెక్ట్గా ఈ ఈక్వటోరియల్ లైన్లోనే ఒక ఆర్డర్ లైన్ గీసినట్టుగా ఉండాలి ఈ క్షేత్రాలు అని? ఒకటేమో ఎక్కడో మారుమూల ఆంధ్రప్రదేశ్లో ఒకటి ఉంది, శ్రీరంగం దగ్గర ఒకటి ఉంది, చెన్నైకి దగ్గరలో ఒకటి ఉంది, ఇట్లా రకరకాలైనటువంటి ప్రదేశాల్లో ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ ఒక యాక్సిల్లో ఉన్నాయని ఎవడు చెప్పాడు వాళ్ళకి? ఎలా కట్టారు అంటే, లేదంటే మేం కాదు దేవతలు కట్టారు అంటుంటారు మన దగ్గర. కాబట్టి అందుకని ఆ గుళ్ళు చాలా విశేషమైనటువంటి విజ్ఞానము, ఎనర్జీ పాయింట్స్ తోటి కూడి ఉంటాయి. ఎనర్జీ పాయింట్స్ని ఐడెంటిఫై చేయగలిగినటువంటి వాళ్ళు మన ఋషులు. ఇక మూడో విషయం, పరమాత్మ సర్వవ్యాపకుడు, ప్రతివాడికి తెలుసు. ఒక్కసారి సిమెంట్ తీసుకొని రూఫ్ వేసిన తర్వాత నీళ్లు పైనుంచి కింద చుక్క పడవని ప్రతి వాళ్ళకి తెలుసు.
అవునండి.
కానీ ఆ రూఫ్ వేసే ముందు రూఫ్ వెయ్యాలి అంటే అంతకంటే ముందే సెంటరింగ్ అని చేస్తారు. అంటే ఇనపవో లేకపోతే చెక్కవో ఏదో మొత్తానికి సెంటరింగ్ కొడతారు. ఈ కొట్టి కొంతకాలం సిమెంట్ వేసి ఉంచితే, రోజు తడిపితే ఆ తర్వాత ఈ సెంటరింగ్ తోటి అవసరం లేదు. కానీ ఈ సెంటరింగ్ అనేటటువంటిది కనుక లేకపోతే డైరెక్ట్గా రూఫ్ ఎవడు వేయలేడుగా, అలా సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ అని ప్రతి హిందువుకి అంతటా పరమాత్మ ఉన్నాడు అని తెలుసు.
వేయలేరు.
కానీ అంతటా ఉన్న పరమాత్మని సాధన చేసి నేను ధారణ చెయ్యాలి అంటే ముందు దానికి ఒక ముందు వ్యవస్థ ఒకటి ఉండాలి. అదే దేవాలయ వ్యవస్థ. ఈ సెంటరింగ్ లాగా దాన్ని వేసిన తర్వాత దాని మీద మొత్తం అంతా కూడా సిమెంట్ లాగా పరుచుకొని రూఫ్ అయిన తర్వాత ఇది సెంటరింగ్ తీసి వాళ్ళ అడవుల్లోకి వెళ్ళి తపస్సు చేసుకుంటారు. పరమాత్మ సర్వవ్యాపకుడు అనేటటువంటి విషయం తెలిసినప్పటికీ సర్వవ్యాపకమైన దాన్ని పట్టుకోవడం కోసం ముందు క్షేత్రాలకు వెళ్ళాలమ్మా. వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మెల్లిమెల్లిగా ఎదుగుతూ అంతటా నిండి ఉన్నటువంటి పరమాత్మని అనుష్ఠానం చేయాలి.
అంతటా పరమాత్మ ఉన్నాడు అని చెప్పేది ఒక్క హిందూ ధర్మమే ఈ ప్రపంచంలో. వైదిక ధర్మంలో తప్ప పరమాత్మ అంతటా ఉన్నాడు అని ఎక్కడా చెప్పరు. మిగతా అన్ని చోట్ల భగవంతుడు ఫలానా స్వర్గంలో ఉన్నాడు, అంతటా అంతటినీ భగవంతుడు చూస్తున్నాడు అని చెప్తారు. కానీ మనకొచ్చేటప్పటికీ అందు ఇందుగలడు అందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే. వాళ్ళ నాన్నకి చెప్తున్నాడు, నాన్న ఏమిటి నువ్వు ఎక్కడున్నాడు, విష్ణువు ఎక్కడున్నాడు, విష్ణువు ఎక్కడున్నాడు అంటావేమిటి? ఇక్కడున్నాడు ఇక్కడ లేడనే సందేహం వద్దు. నువ్వు ఎక్కడ ఎక్కడ తరచి వెతకి చూడగలిగితే ఆ అంతటా నిరాకారంగా పరమాత్మ నిండి ఉన్నాడు. కానీ నిరాకారంగా ఉన్నదాన్ని నువ్వు చూడలేక లేడు అని అనుకుంటున్నావు. కాబట్టి నీ కోసం, నీలాంటి వాళ్ళ కోసం, నాలాంటి వాళ్ళ కోసం, మన కార్యక్రమాలు పూర్తి కావడం కోసం భగవంతుడు రకరకాలైనటువంటి అవతారాల్లో, రూపాల్లో బయటకు వచ్చి కనిపిస్తూ ఉంటాడు. ఉపాసకానాం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన. పరమాత్మ ఉపాసకుడి కార్యం కోసం ఒక రూపాన్ని ధరించి వస్తాడయ్యా. కాబట్టి ఆ రూపం దేనికి అంటే సర్వవ్యాపకమై అంతటా నిండి ఉన్న పరమాత్మ ఈ ఉపాసన చేసేవాడిని అనుగ్రహించడానికి వాడికి ఏ రూపంలో కావాలంటే ఆ రూపంలో వచ్చి కనిపిస్తున్నాడు. కాబట్టి ఉపాసకానాం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన ఇది. అందుకని మనం గుళ్ళకి ఎందుకు వెళ్తున్నాం అంటే ముందు దేన్ని ఉపాసన చేయాలో మనకు తెలియాలిగా. పోని తీసుకొని వెళ్ళి గుళ్ళో కూర్చుంటున్నాం. గుళ్ళో మొత్తం అంతా చెప్తారు. చెప్పిన తర్వాత నామాలు చెప్పాల్సి వస్తుంది. ఆ నామాల్లో మన ముందు రెండు చేతులు, రెండు కాళ్ళు, రెండు కళ్ళు, కిరీటము ఉన్న విగ్రహమే కదా కనిపిస్తోంది. కానీ ఏమని అర్చన చేస్తా? అనంత యనమః, ఆదిమధ్యాంతరహిత యనమః, కేవల యనమః, నిర్గుణ యనమః, అనంత, ఇవన్నీ చెప్పుకుంటున్నాంగా. ఏమిటి దాని అర్థం? నీకు అన అంతము లేదయ్యా, నువ్వు అంతటా నిండి ఉన్నటువంటి వాడివి, నువ్వు నిర్గుణమైనటువంటి వాడివి, నీకు సత్వరజస్తమో గుణాలు ఏమీ లేవు. మరి అక్కడ కనిపిస్తున్నాయిగా ఇవన్నీ, రూపం కనిపిస్తుంది. నిరాకారాయ నమః. అదేంటి ఆకారాన్ని పెట్టుకొని పూజ చేస్తూ నిరాకారాయ నమః అంటాడేమిటి అంటే కాదు, ఇది నేను ఆసరా చేసుకొని పరమాత్మ అంతటా ఉన్నాడు అని హృదయంలో ప్రతిష్ఠ చేసుకోవడం కోసం ఇక్కడ పూజ చేస్తున్నాను అని గుళ్ళకి వెళ్తాం. ఆ తర్వాత గుడి అనేటటువంటిది ఇవాళ భారతదేశ చరిత్ర, ఈ ప్రపంచంలో అన్నిటికంటే సనాతనమైన మతం ఏదమ్మా? అసలు దేవుడు అనే కాన్సెప్ట్ ఈ ప్రపంచానికి మొట్టమొదట చెప్పిన మతం ఏది?
భారతదేశం.
వైదిక మతం.
వేద ఋషి. లేకపోతే అంతకుముందు దేవుడు ఉన్నాడని ఎవడికి తెలుసు ప్రపంచంలో? దేవుడు అనే విషయం లేదు. విదేశాలలో పచ్చి మాంసం తిని ఆకులు కట్టుకునేటటువంటి రోజుల్లో ఇక్కడ పట్టు వస్త్రాలు నేస్తూ పరమాత్మ ఆత్మ అనేటటువంటి చర్చలు జరిగేవి భారతదేశంలో. అందుకనే మీకు ప్రపంచంలో ఎక్కడ తవ్వకాలు చేసినా, మీరు సౌదీ పోయి తవ్వకాలు చేయండి, లేదా అజర్బైజాన్లో తవ్వకాలు చేయండి, ఎక్కడ తవ్వకాలు చేసినా, ఆస్ట్రేలియా వెళ్ళి తవ్వకాలు చేసినా, సౌత్ ఆఫ్రికాలో తవ్వకాలు చేసినా, మన శివలింగాలు, మనకు సంబంధించినటువంటి గుళ్ళు, మనకు సంబంధించినటువంటి చరిత్రే సనాతనమైంది. ఎందుకు వస్తోంది? కారణం ఏమిటి? అఖండ భారతం కాదు, అసలు మొత్తము ప్రపంచవ్యాప్తంగా ఉన్నది సనాతన ధర్మమే. అందులో నుంచి ఇతర మతాలు అనేటటువంటివి పుట్టుకొచ్చినాయి. మనం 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 చెప్పేటటువంటి విజ్ఞానమే చాలా విశేషమైంది. మిగతా ఎవరైనా మాది ఆరు వేల సంవత్సరాలని చెప్పుకోగలరు చరిత్ర. అది సైన్స్ ఒప్పుకోదు, ప్రపంచం ఒప్పుకోదు. కొన్ని కోట్ల సంవత్సరాల చరిత్ర అయ్యా మాది అని చెప్పుకోగలిగినటువంటి వాడు హిందూ ఒక్కడే. ఎందుకంటే వీడికి యుగాలు మహాయుగాలు ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చిన వాడు ఇప్పటికింకా సైన్స్ రీచ్ కానంత టైం చెప్పినటువంటి వాడు ఎవడు? వైదిక ఋషే. కాబట్టి ఇలాంటి ఈ వైదిక ఋషి యొక్క హృదయం ఏమిటి అంటే ప్రతివాడు పరమాత్మని సర్వవ్యాపకమైన వాడిని దర్శించలేడు. వాడు దర్శించాలి అంటే వాడికి ఒక క్షేత్రం కావాలి, అందుకని ఒక గుడి కావాలి, అందు నిమిత్తం ఓ రూపం కావాలి. ఇప్పుడు ఏమయ్యా, నా నాకెప్పుడు నా గుండెల నిండా మా అమ్మ నిండి ఉంటుందండి అంటే ఇక అమ్మ రూపం అక్కర్లేదనే.
కాదు కదండి,
నా గుండెలో నేను ఇక్కడికి వెళ్ళినా, అమెరికా వెళ్ళినా, ఆస్ట్రేలియా వెళ్ళినా మా అమ్మే నా మనసులో ఎప్పుడూ ఉంటుందండి అంటే ఇక మీ అమ్మ మా రూపం అక్కర్లేదా?
ఫోటోలు ఉండయి కదా.
మనస్సులో ఉన్నది అమ్మ యొక్క చైతన్య శక్తి, కానీ అమ్మ యొక్క రూపశక్తి కూడా ఉండాలిగా. అలా సర్వవ్యాపకమైన పరమాత్మ యొక్క ఒక రూపాన్ని చూడగలిగేటటువంటి శక్తి మనకు కావాలి. కాబట్టి రూపశక్తి నిమిత్తము అక్కడ లోపల ప్రతిష్ఠ చేసుకొని ఆ భగవంతుణ్ణి అర్చించుకుంటూ ఉంటాం. ఆయన పాద పద్మాలని పట్టుకొని మనం వెళ్ళి అక్కడి నుంచి నిర్గుణ నిరాకారంలోకి వెళ్ళి మోక్షస్థితికి వెళ్ళాలి. అందుకని నీకు నచ్చిన భగవంతుణ్ణి నువ్వు ఆరాధన చేసుకో. ఒక్క హిందూ ధర్మమే ఈ ప్రపంచంలో నచ్చిన భగవంతుణ్ణి ఆరాధన చేసుకో అంటుంది. మీరు ఇతర మతాల వాళ్ళు వేరే మతాలు ఉన్నటువంటి దేశాల్లోకి వెళ్తే చంపేస్తారు. లేదు ఇంకో మతాన్ని చెప్తే వాళ్ళు భరించలేరు, ఇంకో మతం గురించి వాళ్ళు వినలేరు. ఒక్క హిందూ మతంలోనే లిబరల్ అండ్ సెక్యులర్ భావాలు ఉంటాయి. వాడు ఏం చెప్పినా తీసుకోగలడు, వాడు ఎలా మాట్లాడినా తీసుకోగలడు. ఎందుకు తీసుకోగలుగుతున్నాడు అంటే వాడు సత్యాన్ని ఒక్కదాన్నే ఆశ్రయించి ఉంటాడు. అందుకని ఆ లిబరల్, ఆ సెక్యులర్ భావాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ రావడం కోసం ముందు చిన్న వయసు నుంచి గుళ్ళోకి తీసుకెళ్తే అక్కడ వాడికి సంగీతం అంటే ఏమిటి, అక్కడ వాడికి సాహిత్యం అంటే ఏమిటి, ముందు అసలు ప్రముఖులైన వాళ్ళు పెద్దవాళ్ళందరూ ఓ దగ్గర కలవడం ఏమిటి, దీంట్లో ఉత్సవాలు ఏమిటి, దీనికి ఉండే ఆచారాలు ఏమిటి, ఇట్లా ఉంటుంది. మన ఇంట్లో పూజ చేసుకునేది మన దాకా, కానీ మనం బయట ఊర్లో చేసేది గ్రామం అంతా బాగుండాలి అని, ప్రాంతం అంతా బాగుండాలి అని, అందరూ సుఖంగా ఉండాలి అని. భారతదేశపు సంప్రదాయంలోనే నువ్వొక్కడివి బాగు బాగుంటే బాగున్నట్టు కాదయ్యా, భూతదయ, అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి అని మనం చేసే కలిసి చేసుకునేటువంటి వేడుకల్నే క్షేత్రాలు అనేవి అవసరం అవుతాయి. అందుకని ప్రతి గ్రామంలో ఒక క్షేత్రం ఉండేది, ప్రతి గ్రామంలో మేము అందరం బాగుండాలి. మళ్ళీ ఆ ప్రాంతం నుంచి కొంచెం బయటికి వెళ్తే ఇంకో పెద్ద గుడి ఉంటుంది. ఈ ఈ మొత్తం ఈ ఈ భాగం అంతా బాగుండాలి, ఉత్తరాంధ్ర అంతా బాగుండాలి, ఇగో ఈ సీమాంధ్ర అంతా బాగుండాలి, ఇగో ఈ అనంతపురం అంతా చక్కగా ఉండాలి, ఇటు కర్నూలు ప్రాంతం బాగా ఉండాలి, లేదు ఇటు తెలంగాణ ప్రాంతం బాగా ఉండాలి, సర్కార్ భాగం బాగుండాలి. అట్లా మళ్ళీ అక్కడ చెప్పుకోదగ్గే పెద్ద పెద్ద గుళ్ళు ఉంటాయి. వీటిల్లో స్వయంగా భగవంతుడు వచ్చేవి కొన్ని ఉంటాయి, కొంతమంది ఋషులు తీసుకొచ్చి ప్రతిష్ఠ చేసే ఉంటాయి, కొంతమంది మనుషులు ప్రతిష్ఠ చేసేటటువంటివి ఉంటాయి. కాబట్టి వీటన్నిటినీ మనం ఆరాధన చేస్తే ఆ గుళ్ళో దేవుణ్ణి ఆరాధన చేయటం మన లక్ష్యం కాదు. అక్కడి నుంచి మొదలుపెట్టి నిర్గుణమై సర్వవ్యాపకమై అంతటా ఉన్న పరమాత్మ దాకా ఎదగడము అనేదే వైదిక ఋషి యొక్క లక్షణం. అందుకే ఆ మొత్తం అయిపోయాక ఆఖరిలో మంత్రపుష్పం అని చెప్తూ అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత, లోపల బయట అంతటా పరమాత్మ నిండి ఉన్నాడు అని చెప్తారు. ఇలా కాబట్టి గుళ్ళు అనేటటువంటివి మనకి చాలా ప్రధానం. గుళ్ళకి మనం వెళ్తూ ఉండాలి, చిన్న వయసు నుంచి గుళ్ళకి జనాల్ని తీసుకెళ్తూ ఉండాలి. ఈ గుడి యొక్క వైభవం ఏంటి, మాహాత్మ్యం ఏంటి, ఎందుకు గుడికి వెళ్తున్నాం, ఎందుకు విగ్రహాలను ఆరాధన చేస్తున్నాం, విగ్రహం ఆరాధన చేయటమే మన పరమ లక్ష్యమా, ఆ పైన ఇంకేమైనా ఉంటుందా, అది తెలియాలి.
ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయాలన్నీ కూడా అర్థమవుతాయండి. ఎందుకు నేను ఈ ప్రశ్న అడిగాను అనేదానికి కరెక్ట్గా మీరు ఏ విధంగా సమాధానం చెప్పారు, అందులో సైన్స్ ఉంది, సాంప్రదాయంగా మనకు అందించిన ఈ విధానము కూడా ఎంత అవసరమో ఇవన్నీ కూడా చాలా చక్కగా తెలియజేశారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
విన్నారు కదండి, దేవాలయాలకు ఎందుకు వెళ్ళాలి, అసలు దేవాలయాలు అనేవి ఎందుకున్నాయి, ఇవన్నీ కూడా మనకి ఎందుకు సాంప్రదాయంగా అందించారు మన పెద్దలు, ఇవన్నీ కూడా చాలా అర్థమయ్యేలా తెలియజేశారు కదా శ్రీనివాస బంగారయ్య శర్మ గారు. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తూ మరలా ఆధ్యాత్మిక వీడియోలతో మీ ముందుంటాము. నమస్కారం.